నారాయణ గారు ఇచ్చింది ఏంటంటే ఆయన ఆయన మెటీరియల్ ఇచ్చారు నారా పిల్లలకి నోట్స్లు ఆయన అడ్వర్టైజ్మెంట్ ఆయన అడ్వర్టైజ్మెంట్ ఈ నోట్స్లు ఇంతంత ఇచ్చినారు కదా నారాయణ మెటీరియల్ ఇవి దాంట్లో ఎంసెట్లో మా ర్యాంకులు ఏంటి ఐఐటిలో మా ర్యాంకులు ఏంటి నారాయణ ప్రగతి ఏంటి రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి దేశంలో ఉన్నాయి ఈ చరిత్ర అంతా కూడా వీళ్ళకి ఇచ్చినారు మీకు చిత్తశుద్ధి ఉంటే విఆర్ కాలేజీ చరిత్ర గురించి పెట్టండి నేను స్పాన్సర్ చేస్తా నోట్సులు నేను ఇస్తాను నోట్స్లు ఇవ్వగలను మీరు నోట్స్ ఇచ్చిన సంతోషమే మీ చరిత్ర ఎందుకండి ఈ ఈ బుక్స్ అన్నిటి కూడా ఐఐటి బుక్స్ ఎందుకండి వాళ్ళకి మీరు చెప్పిన దాని ప్రకారం ఎయిట్ ఫార్టీ ఫైవ్ టు ఫోర్ ఫిఫ్టీన్ అక్కడ కనుక కాలేజ్ జరిగితే మీరు ఇచ్చినటువంటి రెగ్యులర్ బుక్స్లోనే మీరు సిలబస్ కంప్లీట్ చేయలేరు ఈ ఐఐటి మెటీరియల్లో ఉండేవి ఎవరు చెప్తారు ఎక్కడి నుంచి చెప్తారు ఎలా చెప్పగలదు వీటన్నిటిని కూడా ఏమంటే పిల్లలందరిని తీసుకొచ్చి తీసుకొచ్చి డంప్ చేసి లేకపోతే ఈ మెటీరియల్లో ఉండేటి మాకేం చెప్పలా ఈ రోజు నీకు రెండు వందల నెల అయింది సిలబస్లో ఓపెన్ చేయాల టీచర్స్ లేరు వీళ్ళంతా ఎక్కడ చేరాలా ఇవన్నీ కార్పొరేట్ స్కూల్స్లో చేరితేనే ఇవన్నీ మనం నేర్చుకుంటాం అని చెప్పి పేరెంట్ మీద ఒత్తిడి చేసి వాళ్ళ పుస్తలో గిస్తులో అమ్ముకొని ప్రైవేట్ కాలేజీలోనూ కార్పొరేట్లోనే చేరే పరిస్థితికి ఈరోజు మనం కనపడతా ఉంది ఈ విధంగా ఇస్తారా మీరు డొనేట్ చేయండి డొనేట్ చేసినప్పుడు ఆ విఆర్ హై స్కూల్ చరిత్ర రాయండి ఇక్కడ మీ మనం ఎవరండి మనం డొనేషన్స్ ఇస్తే మన పేరు రాసుకోవడానికి పదిహేను కోట్లు ఇచ్చారంటే వాళ్ళ పేరు ఆడ నాకు కనిపించట్లా మన నోట్స్లు ఇస్తే మన పేరు రాసుకుంటామా ఇది పద్ధత మీకు అనిపించట్లేదా మనం ఎక్కడికి వెళ్తా ఉన్నాం అన్నీ మీరు పార్టీ కార్యకర్తలకు అంటారు లాస్ట్కి గవర్నమెంట్ స్కూల్స్ని కూడా మీరు తాకట్టు పెట్టే పరిస్థితికి తీసుకొని వస్తా ఉన్నారా